సో గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Hi, good evening. Uh, first, thanks for the media for being here. And uh, sir, చాలా ఉంది చెప్పడానికి, ఓ మెసేజ్లో వస్తుంది కానీ, but you know I'm I'm very very thankful that నేను హిట్ త్రీలో అనే ఒక పార్ట్లో I'm being a part of Hit three is something which is మాటల్లో చెప్పడం కష్టం, కానీ నా కెరియర్ మొదలైంది sir, and that comes from Shailesh గారు, and I am always thankful to you అన్న. అండ్ ఆ రోజు మనం if Abhilash wasn't there, you మీరు నా కోసం కొద్దిగా రాసుకుని ఉండకపోతే అది కంటిన్యూ అయ్యేది కాదు. And you are extending it extending it and I would love to be part of it again and again. And actor అయిన తర్వాత మనం అడుగు ముందుకేస్తున్నాము అనుకున్న తర్వాత కొన్నిసార్లు ఒడిదుడుకులు ఉంటాయి, మన వల్ల అవుతుందా కాదా అని అనుకుంటే ఇన్స్పిరేషన్కి ఎత్తుక్కుంటాం. నాకు ఇన్స్పిరేషన్ అనే వర్డ్, ఆ పేరు nani సార్. ఇది ఓవర్ ఎగ్జాజరేట్ చేయట్లేదు, చాలా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. దూరం నుంచి చాలా నేర్చుకున్నాం మిమ్మల్ని చూసి. అండ్ మీ ప్రొడక్షన్ హౌస్లో వర్క్ చేస్తూ ఇంకా దగ్గర నుంచి చూసే ఆ ప్రాసెస్, I would say అదొక బ్యూటిఫుల్ ఫీలింగ్ సార్. అది you will know it. అదొక హగ్లోనే చెప్పగలను నేను, మాటల్లో చెప్పడం కష్టం. But it's very very inspiring for me to work with you also. And Prashanti ma'am, since one two and three you keep encouraging us, and I'm very happy, and I would love to work with you again and again and again. And Surya, you have done a great job, man, and ఎక్కువ ఫుటేజ్ కొట్టేసాం. <laughs> And production design sir, you killed it sir. అసలు సెకండ్ హాఫ్లో ఆ యూనివర్స్, ప్రతీక్ బబ్బర్ గారి ఎంట్రీ అవుతుంటే కింద అక్కడ డెడ్ బాడీ పీసెస్ పెట్టే ఉంచారు. ఆ detailing is something else only. And ఇందాక సాంగ్లో కూడా చాలా సటిల్గా శైలేష్ గారు మీరు రాశారు రేడియో కమ్యూనికేషన్ అని చెప్పి. అండ్ you know detailing వదలరు మీరు, ఇక్కడ కనెక్ట్ చేసి తీసుకెళ్ళి అక్కడ కనెక్ట్ చేస్తారు. So the beauty of connecting from one two and three and many minute details is shown on the screen and people are loving it. And uh, Srinidhi, you look great. Uh, even in the on the screen and off the screen, you look really, really amazing. And our relation uh, is from Hit two నుంచి, we've been part of it. So, you know, great. We, this time we did not work together, but great to see on the same movie. Yeah. Thank you. Thank you very much, Anna.
Hello, అందరికీ నమస్కారం. నా పేరు పావని. హిట్ టూ నుంచి ఫారెన్సిక్ ఆఫీసర్ శ్రద్ధగా హిట్ యూనివర్స్లో నేను ట్రావెల్ అవుతున్నాను. హిట్ త్రీలో మీరు నన్ను చూసింది చాలా తక్కువ, సో నేను కూడా కొంచెం తక్కువ మాట్లాడి.